అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక మహిళలందరూ కూడా మనకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మరొకసారి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక మహిళలకు ఈ నెల పదహారో తారీఖునే డబ్బులు వేస్తామని చెప్పిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పదహారో తారీఖునైతే వేయలేదు, తిరిగి మనకు ఇరవై ఒకటో తారీఖు అయితే తేదీ మార్చడం జరిగింది. ఇక ఈరోజు ఇరవై ఒకటో తారీఖు అనమాట. ఇక ఈరోజు కూడా డబ్బులు మనకు వేయలేదనమాట. ఈరోజు డబ్బులు ఖచ్చితంగా వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మనకు ఈరోజు మళ్ళీ కూడా వాయిదా పడడం జరిగింది. ఇంతకీ ఈ డబ్బులు వేస్తారా వేయరా, పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను ఈరోజు డబ్బులు వేస్తారని ఉదయం అయితే ఒక వీడియో చేశాను. అందరూ కూడా అందరికైతే సారీ చెప్తున్నానండి, అందరూ కూడా క్షమించాలి. మనకు లాస్ట్ మినిట్లో అయితే మనకు వైఎస్ఆర్ చేయూత నిధులను అయితే మారుస్తున్నట్లు, అంటే విడుదల చేయడం లేదని ప్రభుత్వం అయితే మెసేజ్ ఇవ్వడం వల్ల తిరిగి ఆ వీడియోని అయితే మనం ఆపలేకపోయాము. ఇక అందుకనేసి మీకు క్లారిటీ కోసం మరొక వీడియోతో అయితే మేము ముందుకు వస్తూ ఉన్నాను. దయచేసి ఉదయం చేసిన వీడియోకి సంబంధించి మీకు ఏదైనా సరే రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఇక ఏ తేదీ నుంచి మనకు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తారు. దీనికి సంబంధించి ఇంతకీ మొత్తానికి డబ్బులు వేస్తారా వెయ్యరా అనేది మనకు కావాలి, మిగిలినట్టు అవసరం లేదు. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ విషయం అనేది తెలుస్తుంది. చాలామంది మహిళలు ఈ పథకం కోసం, ఈ డబ్బుల కోసం, పేద మహిళలు అండి, పేద మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసేయండి. లైక్ పక్కనే షేర్ అని ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే బాణం గుర్తు మాత్రం ఉంటుంది, షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులు అందరూ కూడా ఈ వీడియోని అయితే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అనేది చాలా పెద్ద పథకం అండి ఇది. ఎందుకంటే పేద మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇందులో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వెనుకబడినటువంటి కులాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ఈ పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడం ఉద్దేశం అనమాట. ఇక ఇప్పటికీ మూడు సార్లు అయితే డబ్బులు అయితే విడుదలైంది. ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. వీడియో ప్రతి వీడియోలోనూ కూడా చెప్తానే ఉంటాడు, చెప్పిందే చెప్తా ఉంటాడు అనుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఏదైనా కూడా నేను వివరంగా చెప్తాను, అదే మీకు రిపీట్ చేసినట్లు అవుతుంది. అలా ఎవరు అనుకోవద్దు. మహిళలందరూ కూడా ఎవరైతే పేద కులాలకు చెందిన మహిళలకు ఈ పథకం విడుదల చేయాల్సి ఉంది. ఇక వచ్చే నెల పన్నెండో తారీఖు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రోజు నుంచి ఎన్నికల షెడ్యూల్ ఏ రోజైతే పన్నెండో తేదీ రిలీజ్ అవుతుందో అదే రోజు నుంచే మనకు ఏ పథకాలు అమలు చేయడానికి లేదు, అలాగే మనకు కొత్తగా డబ్బులు వేయడానికి లేదు. మనకు ఈ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి అప్పట్లోపే అప్లై చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఐదు పథకాలను ఎంచుకుని వారికి డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఇరవై ఒకటి నుంచే పథకాల పండుగ, అంటే ఈ రోజు నుంచే మనకు పదహారో తారీఖు నుంచే మనకు పథకాల పండుగ అయితే కొనసాగాలి. కానీ పదహారో తారీఖును కాస్త ఇరవై ఒకటో తారీఖు అయితే తేవడం జరిగింది. ఇప్పుడు మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి పథకాలు అయితే వరుసగా వెయ్యాలి మనకు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ తిరిగి పథకానికి సంబంధించిన తేదీలను అయితే మార్చేశారనమాట. ఇక తేదీలు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఏ తేదీకి మార్చారు, ఇంతకీ ఏ తేదీన డబ్బులు వేస్తారని చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలకు ఈ నెల ఇరవై ఆరో తారీఖున వెన్యూ అయితే మారలేదండి, స్థలం అయితే మార్చలేదు. ఏదైతే చిత్తూరు జిల్లా కుప్పంలోనే మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని ఈరోజు ఉదయం లాస్ట్ మూమెంట్లో ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. కాబట్టి మనకు అర్ధరాత్రి తర్వాత ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత డేట్ అనేది మారుస్తూ ఉన్నాం. మనకు ఇప్పుడైతే ఖచ్చితంగా ఈ రోజైతే డబ్బులు అయితే వేయట్లేదు. ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున వాయిదా లేకుండా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే సూచించింది. కాబట్టి ఈ విధంగా మహిళలకు ఈ నెల ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి, అంటే మరొక ఐదు రోజులండి, ఈరోజు ఇరవై ఒకటి, మరొక ఐదు రోజుల తర్వాత ఈ పదహా వైఎస్ఆర్ చేయూత మనకు నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారు. ఇంకా మీరు మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మీకు చాలా మందికి తెలియదండి. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు ఉంటారు, మీ పిల్లలు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకు చెప్పండి ఎన్పిసిఐ లింక్ అంటే ఏందనేది వారు చెప్తారు. ఎన్పిసిఐ లింక్ అంటే మీరేమో కంగారు పడాల్సిన పని లేదండి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఏదో అని చెప్పాల్సిన అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఒకవేళ మీరు ఎక్కడికైనా మీకు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే కూడా నేను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించిన వివరాలు ఎంటర్ చేసినట్లయితే మీకు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో తెలుస్తుందండి. ఒకవేళ అది కా మీకు చేత కాకపోతే మీరు ఎవరిని ఎవరి సహాయం అడగకుండా మీ యొక్క బ్యాంకు ఖాతా పుస్తకం అనేది తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి కూడా మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవచ్చు. ఎట్లయినా వాయిదా పడింది కాబట్టి పథకము ఎవరైనా ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి, మీకు డబ్బులు అయితే వస్తుందన్నమాట.
ఇక ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే మనకు దగ్గర అయిపోతుంది టైము. టైం దగ్గర అయిపోతున్న నేపథ్యంలో మనకు పథకం అమలవుతుందా అమలవదా అనేది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయమే అన్నమాట. ఇప్పటికి రెండు వాయిదాలు అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది మూడోసారి, ఇక మూడోసారి డబ్బులు వేస్తేనే సరే, లేకపోతే మళ్ళీ అమలు చేయడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఎందుకంటే ఒకే రోజు విడుదల చేసినటువంటి ఒకే రోజే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల మహిళల ఖాతాల్లోకి జమ కాదు. కాబట్టి మనకు వారం నుంచి పదిహేను రోజుల పాటు కూడా మనకి డబ్బులు జమ చేయడానికి సమయం అనేది కావాలి ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు ఈ టైం దగ్గరకు వచ్చేసరికి ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి తర్వాత మనకు డబ్బులు జమ అవుతుందో జమ అవుతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి మనకు విడుదల చేస్తే ఈ నెల ఇరవై ఆరో తారీఖున విడుదల చేస్తారు, లేకపోతే మనకు విడుదల చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అలాగే ఈ పథకంతో పాటు కూడా మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా వారికి కూడా పదిహేను వేల రూపాయలు వేస్తారండి. ఇక ఈ పథకం ఇరవై ఆరో తారీఖున కర్నూలు జిల్లాలో ప్రారంభించాల్సి ఉంది. ఇక వైఎస్ఆర్ చేయూతను ఈరోజు ప్రారంభించుంటే ఇరవై ఆరో తారీఖున ఈబీసీ నేస్తం పథకాన్ని విడుదల చేసేవారు సీఎం గారు. ఇప్పుడు ఈ పథకం అనేది ఇరవై ఆరుకు వాయిదా వేశారు కాబట్టి ఇక ఈబీసీ నేస్తం కూడా మరొక నాలుగు రోజులు మూడు రోజుల తర్వాత మహిళలకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా మహిళలకు సంబంధించిన పథకాలు విడుదలవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.